శ్రీ మాత్రే నమః. ఎర్రని అక్షింతాలు తయారు చేసుకుందాము. ఎర్రని అక్షింతాల కోసం మంచి బియ్యం తీసుకోండి. కోటా బియ్యం అయితే పనికిరావండి, ఎందుకంటే అందులో ముక్కలు ఎక్కువ ఉంటాయి, నూకలాగా ఉంటుంది. నూకలు అయితే అక్షింతాలకి పనికిరావు. మంచి బియ్యం తీసుకొని అందులో పసుపు, కుంకుమ, జువ్వాది జువ్వాది విధిగా వేసుకోవాలండి అక్షింతల్లోకి. జువ్వాది వేసుకుంటే మనకి ఒకసారి తీసుకుంటే ఎన్ని ఎన్నిసార్లు వస్తుంది మనకి. చిన్న చిటికెడు వేసుకోవాలి. తర్వాత ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి వేసుకుంటే మనకి అక్షింతలు అసలు చిన్న ముక్కలు అవ్వవు, మంచి స్మెల్ వస్తాయి. ఎందుకంటే మీరు వాటర్లో కలిపారు అనుకోండి, పసుపు వాటర్ కలిపితే అవి కొద్ది రోజులే గట్టిగా ఉంటాయి, అక్కడ నుంచి ముక్కలు అయిపోతాయి. అలా కాకుండా పసుపు, కుంకుమ, జువ్వాది, తర్వాత ఆవు నెయ్యి మూడు చుక్కలు వేసుకుంటే చక్కగా ఇదిగోండి ఇలాగ సిద్ధం చేసుకున్నాను కదా, ఆ రకంగా చేసుకోవచ్చు. అప్పుడు మీకు చూడటానికి కూడా బాగుంటాయి, అక్షింతలు కూడా విరగవు. ఇదిగోండి పచ్చకర్పూరం కూడా వేస్తున్నాను నేను. మంచి.